జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై ఐదవ శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తథా సక్తాచికీర్షుర్లోక సంగ్రహం. దీని భావము, పామరులు కర్మఫలములందు ఆసక్తులై తమ కర్మ నునరించినట్లు విద్వాంసుడైన వాడు సామాన్య జనులను ధర్మ మార్గమున వర్తింపజేయుటకై ఆసక్తిరహితముగా విహిత కర్మలను ఆచరించవలెను అని భావము. ఇరవై ఆరవ శ్లోకం. న బుద్ధిభేదం జనయేద జ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. దీని భావము, విద్యుక్త ధర్మపు ఫలముల ఎడ ఆసక్తిని కలిగిన పామరుల మనస్సు కలతపడునట్లుగా విద్వాంసుడు వారిని కర్మమాను అని ప్రేరేపింపరాదు. అట్లుగాక అతడు భక్తిభావంతో కర్మ నొనరించుచు కృష్ణ చైతన్యం నందు క్రమముగా పురోభివృద్ధిని పొందుటకై వారిని వివిధ కర్మలయందు నిమగ్నులను చేయవలెను అని భావము. ఇరవై ఏడవ శ్లోకం. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. దీని భావము, అహంకార ప్రభావముచే మోహితుడైన జీవాత్మ వాస్తవముగా ప్రకృతి త్రిగుణములచే నిర్వహింపబడు కర్మలకు తానే కర్తగా భావించును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.